Hello friends, welcome back to our channel Suresh Pavani all vlogs. ఈరోజు వీడియో వచ్చేసి టమోటా చారు ఫ్రెండ్స్. ముందుగా టమోటాలని ఒక 4-5 టమోటాలను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండుని తీసుకొని నానబెట్టుకొని టమోటాలని చింతపండు రసాన్ని బాగా పిండేసి ఒక పాత్రలోకి ఆ రసాన్ని మొత్తం తీసుకొని మరగనియ్యాలి. ఇంకా మరగనిచ్చాక ఒక పాత్ర తీసుకొని ఆ పాత్ర బాగా వేడెక్కి దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లో కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందులో దంచి పెట్టుకున్న అల్లంనైతే వేసుకోవాలి. నేనైతే ఎండుమిర్చిని వేసుకోను ఫ్రెండ్స్, పచ్చిమిర్చినే దంచేసి అందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. అలాగే ఒకే ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. అది మెయిన్ తెల్లుల్లినైతే ఎక్కువగా దంచి పెట్టుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ముందుగానే రసంలో పసుపునైతే ఉప్పునైతే టేస్ట్కి సరిపడంత వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆ పోపులో అయితే చారును వేసుకోవటమేని, అంతే సింపుల్గా టమాటో చారు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, ఒకసారి ట్రై చేయండి. అలాగే కొంచెం కొత్తిమీరనైతే వేసుకున్నాను. ఇంకా నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye.